యోహాను రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను అక్కడ ఒక తోటయుండెను దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసియుండెను కావున యూదా సైనికులను ప్రధాన యాజకులు పరిసేయులు పంపిన బంట్రౌతులను వెంటబెట్టుకుని దివిటీలతోను దీపములతోను ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను యేసు తనకు సంభవింపబోవునవన్నీయు ఎరిగినవాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవని వెదకుచున్నారని వారిని అడిగిను వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేలమీద పడిరి మరల ఆయన మీరు ఎవనిని వెదకుచున్నారని వారిని అడిగెను అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా ఏసు వారితో నేనే ఆయనని మీతో చెప్పితిని గనుక మీరు నన్ను వెదకుచున్నయడల వీరిని పోనీయుడని చెప్పెను నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకనినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు చెప్పెను సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడిచివి తెగనరికిను ఆ దాసుని పేరు మల్కు ఏసుకత్తి ఒరలో ఉంచుము తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతులతో అనెను అంతట సైనికులను సహస్రాధిపతియు యూదుల బ్రౌతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి మొదట అన్నయొద్దకు ఆయనను తీసుకుని పోయిరి అతడు ఆ సంవత్సరము ప్రధానయాజకుడైన కయపకు మామ కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు సీమను పేతురును మరి ఒక శిష్యుడును యేసు వెంబడి పోవుచుండిరి ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నిలవైనవాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటిలోనికి యేసుతో కూడా వెళ్ళెను పేతులు ద్వారమునొద్ద బయట నిలుచుండెను గనుక ప్రధాన యాజకునికి నిలవైన ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వారపాలకురాలితో మాటలాడి పేతురును లోపలికి తోడుకునిపోయెను ద్వారమునొద్ద కావలియున్న యొక్క చిన్నది పేతురుతో నీవును ఈ మనుష్యుని శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు కానెను అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రౌతులను మంటవేసి చలికాచుకొనుచు నిలుచుండగా పేతురును వారితో నిలువబడి చలికాచుకొనుచుండెను ప్రధాన యాజకుడు ఆయన శిష్యులను గూర్చియు ఆయన బోధను గూర్చియు యేసును అడుగగా యేసు నేను బాహాటముగా లోకము ఎదుట మాటలాడి యూదులందరూ కూడివచ్చు సమాజమందిరములలోను దేవాలయములోను ఎల్లప్పుడూను బోధించితిని రహస్యముగా నేనేమీ మాటలాడలేదు నీవు నన్ను అడుగనేలా నేను వారికేమీ బోధించినది విన్నవారిని అడుగుము ఇదిగో నేను చెప్పినది వీరరుగుదురని అతనితో అనెను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచియున్న బంట్రౌతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఇలాగూ ఉత్తరమిచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టిను అందుకు యేసు నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము మంచిమాట ఆడిన ఎడల నన్నేల కొట్టుచున్నావనెను అంతటా అన్నా ఏసును బంధింపబడి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపిను సీమోను పేతులు నిలువబడి చలికాచుకొనుచుండగా వారతని చూచి నీవును ఆయన శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు నేను కాను నేనెరుగనెను పేతురు ఎవని చెవి తెగనరికెనో వాని బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడును నీవు తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేనెరుగనని మరియొకసారి ఒకసారి వెంటనే కోడి కూసును వారు కయప నుండి అధికార మందిరమునకు ఏసును పోయిరి అప్పుడు ఉదయమాయను గనుక వారు మైలపడకుండా పసుకాను భుజింపవలెనని అధికార మందిరములోనికి వెళ్లలేదు కావున పిలాతు బయట ఉన్నవారి వద్దకు వచ్చి ఈ మనిషిని మీద మీరు ఏ నేరము మోపుచున్నారనెను అందుకు వారు వీడు దుర్మార్గుడు కానియడల వీనిని నీకు అప్పగించియుండమని అతనితో చెప్పిరి పిలాతు మీరతని తీసికొనిపోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు ఎవనికిని మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి అందువలన యేసు తాను ఎట్టి మరణము పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరును ఫలాతు తిరిగి అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిపించి యూదుల రాజువు నీవేనా అని ఆయననడుగగా యేసుని అంతట నీవే ఈ మాట అనుచున్నావా లేక ఇతరులు నీతో నన్ను గూర్చి చెప్పిరా అని అడిగెను అందుకు పిలాతు నేను యూదుడనా ఏమి నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరిగదా నీవేమి చేసితివని అడుగగా యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురుగాని గాని నా రాజ్యము ఈ అసంబంధమైనది కాదనెను అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా ఏసునీవన్నట్టు నేను రాజునే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను కుట్టితిని ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని సత్య సత్యసంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పిను అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని ఎందు ఏ దోషమును నాకు కనబడలేదు అయినను పస్కా పండుగలో నేనొకని మీకు విడుదల చేయువాడుక కలదు గదా నేను యూదుల రాజును విడుదల చేయుట మీకిష్టమా అని వారినడిగాను అయితే వారు వీనిని వద్దు బరబ్బను విడుదల చేయుమని కేకలు వేసిరి ఈ బరబ్బ బందిపోటు దొంగ